పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుతుండు. ఆ రాజు దేవునికి వ్యతిరేకంగా చేసినప్పుడు దేవుని మాట వినలే, ఆజ్ఞ అతిక్రమం చేశాడు. అందుకే ఇజ్రాయెల్ ప్రజల మీద మొట్టమొదటి రాజు ఫెయిల్ అయిపోయాడండి. రెండవ రాజును దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆ రెండవ రాజే దావీదు మహారాజు. హల్లెలూయా. దావీదు మహారాజుని అతి చిన్న వయసులో, అతి పిన్న వయసులో దేవుడు అతన్ని అభిషేకించాడు సమూయేలు ద్వారా. ఎక్కడో గొర్రెల్ని కాచుకుంటూ అరణ్యం ఉన్నటువంటి దావీదుని దేవుడు అభిషేకించాడు. అందుకే దేవుడు చెప్పిందే మనం చేయాలి, దేవుని చెప్పింది మనం ఎప్పుడు కూడా చేయకూడదు. అది మనకి దీవెన కాదని దేవుని వాక్యం చెప్తా ఉన్నది.
అప్పుడు ఇశ్రాయేలీయులు చేసిన వాదమును బట్టి
అప్పుడు ఇశ్రాయేలు అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు చేసిన వాదం బట్టి
యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటను.
చూడండి, యెహోవా మన మధ్య ఉన్నాడో లేదో అని వారు యెహోవాను శోధించుటకు అతడు ఆ చోటికి మస్సా అనియు
అతడు ఆ చోటికి మస్సా అనియు మెరీబా అనియు పేర్లు పెట్టెను.
మెరీబా అని పేర్లు పెట్టెను.
తరువాత అమాలేకీయులు వచ్చి
తరువాత అమాలేకులు వచ్చి,
రెఫీదీములో
ఈ మాట పూర్తి అయిపోయింది బ్రదర్, బండలో నీళ్లు తాగిరని. అది చదువు, అక్కడి నుంచి చదవండి.
బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా
బండ మీద నేను నీకు ఎదురుగా నిలుస్తాను, నీవు ఆ బండను కొట్టగా.
ప్రజలు త్రాగుటకు.
చూడండి, దేవుడు చెప్పాడు, ఆ బండను కొట్టగానే ప్రజలందరూ తాగుటకు విస్తారమైన ఒక జల ప్రవాహం వస్తుంది అక్కడ అని చెప్పాడు. మోషే ఆ బండను కొట్టాడండి. హల్లెలూయా. ఆ బండలో కదా బోరేస్తే ఎలా నీళ్ళు వస్తాయో అలా బయటకు వస్తూనే ఉన్నాయి యేసురాజు కదా. అసలు బండలో నీళ్ళు పడితే చాలా స్వీట్ ఉంటాయి ఆ వాటర్ కదా. దేవుడు నిలబడ్డాడు, ఆ బండను కొట్టగానే బండలోని నీరు వారు తాగారు. హల్లెలూయా. ఆ రాత్రి ఆ మధ్యాహ్న కాలం సమయం లేదా ఉదయకాల సమయము దేవుడు వారితో మాట్లాడి ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని వారు చూస్తుండగా వాళ్ళు ఆశ్చర్యపోయారండి. అబ్బా, ఈ దేవుడు ఎంత గొప్పవాడా అని ఆశ్చర్యపోయే విధంగా దేవుడు ఒక మిరకల్ చేశాడు. ఈరోజు మన సంఘాల్లో అనేక ప్రాంతాల్లో కూడా దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. ఎన్నో ఆశ్చర్యమైనటువంటి కార్యాలు ఎందుకు చేస్తూ ఉన్నాడంటే ఆయనకి లోబడ్డం ద్వారా దేవుడు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఆ మాట చూసి చూడండి, ఆ వాటర్ను చూసి ఆశ్చర్యపోయారు, దేవుడు ఎంత గొప్పవాడా.
ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా మోషే ఇశ్రాయేలీయుల పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను.
ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు అట్లు చేసెను.
అప్పుడు ఇశ్రాయేలీయులు
అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా
చేసిన వాదమును బట్టి
చేసిన వాదమును బట్టి
యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్సా అనియు
అతడు ఆ చోటికి మస్తా అనియు
మెరీబా అనియు పేర్లు పెట్టి
మెరీబా అని పేరు పెట్టెను.
తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో
తరువాత మోషే యెహోషువతో
మన కొరకు మనుష్యులను ఏర్పరిచి.
హల్లెలూయా. ఈ బండ గురించి క్రొత్త నిబంధనలో ఒక సందర్భంలో పౌలు కూడా బోధిస్తాడండి. వాక్యం చెప్తూ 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 ఆయన పాత నిబంధనలో మంచి నిష్ట కలిగిన వ్యక్తి ఎవరు? పౌలు. మంచి ధర్మశాస్త్ర పండితుడు ఆయన పాత నిబంధన. అయితే బోధిస్తూ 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 చూడండి ఒకసారి ఆ మాట చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక. అసలు ఈ బండ ఎందుకు బండలో నుంచి వాళ్ళు తాగారు, ఎవరు ఈ బండ అని చూస్తే అక్కడ మనకి ఒక మాట కనబడుతూ ఉంటుంది. చూడండి, మొదటి కొరింథీయులు 10వ అధ్యాయం 4వ వచనం దయచేసి చదవండి.
అందరూ
అందరూ
ఆత్మ సంబంధమైన
ఇక్కడ రాయబడతా ఉన్నది మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే మొదటి వచనం చదవండి దయచేసి.
సహోదరులారా,
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు.
అదేదనగా
కొరింథీ సంఘానికి పౌలు చెప్తా ఉన్నాడు. వాక్య పరిచర్య చేస్తూ చేస్తూ ఇజ్రాయెల్ ప్రజల జీవితంలో జరిగినటువంటి సంఘటన. ఎక్కడ ఇజ్రాయెల్ ప్రజలు, ఎక్కడ పాత నిబంధన, ఎక్కడ క్రొత్త నిబంధన. చూడండి, దేవుడు కాలాలు వేరైనప్పటికీ మనుషులు వేరైనప్పటికీ కూడా దేవుడు మాత్రం ఆత్మదేవుడు ఒక్కడే. కాబట్టి తరాలు కాలాలు వేరు, కానీ బైబిల్లో ఇక్కడున్న మాట అక్కడ, అక్కడున్న మాట ఇక్కడ పొంతన కలిసి ఉంటుంది. హల్లెలూయా కదా. 40 మంది బైబిల్లో ఎంతమంది రాశారు తెలుసా? 40 మెంబర్స్. హల్లెలూయా. ఆశ్చర్యమైనటువంటి కార్యం అండి. నిజంగా దేవుడు ఒక వ్యక్తికి సేవ కొడుకున్నటువంటి తలంపు క్రొత్త నిబంధనలు ఇంకొక వ్యక్తికి ఉండడం, ఆ మాటలు ఇవన్నీ కలిసి ఉండడం అనేది ఆశ్చర్యం. పౌలు బోధిస్తూ బోధిస్తూ ఈ మాట చెప్పాడు. ఏమనంటే, నా సహోదరులారా, మీకు ఈ సంగతి తెలియకుండా నాకు ఇష్టం లేదయ్యా, కాబట్టి ఈ సంగతి మీరు తెలుసుకోండి.
అదేదనగా
ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. అది ఏదనగా,
మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి,
మన పితరులు అందరూ కూడా, ఎవరు మన పితరులు అంటే మోషే కాలం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన పితరులే. మేఘము కింద ఉండిరి, వారందరూ కూడా సముద్రములో నడిచిపోయారు.
వారందరూ సముద్రములో నడిచిపోయిరి.
చూసారా, ఎప్పుడో జరిగిన నూతన నిబంధనలు జ్ఞాపకం చేస్తాడు పౌలు. వారందరూ కూడా మన పితరులు సముద్రంలో నడుచుకుంటూ వెళ్ళారు, మేఘం కింద సముద్రంలో నడుచుకుంటూ వెళ్ళారు.
అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిసము
అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను ఆ రోజు వాళ్ళు సముద్రం నడిచారు, కానీ వాళ్ళు బ్యాప్టిజం తీసుకున్న సంగతి వాళ్ళకే తెలియదు. హల్లెలూయా. సముద్రం నడుచుకుంటూ వెళ్ళారు. దేవుడు రెండు పాయలు చేయగానే సముద్రం రెండు పాయలు అయిపోయింది. కర్ర తీసుకొని కొట్టగానే ఆ శక్తి దేవుడు, అసలు విచిత్రం అండి. అసలు సముద్రం రెండు పాయలుగా అడిగిందండి. ఇది బైబిల్లో నిజమా అబద్ధమా అని చెప్పేసి కొంతమంది శాస్త్రవేత్తలు వెళ్ళి ఆ సముద్రం ఎక్కడైతే రాయబడి ఉందో బైబిల్లో అక్కడికి వెళ్ళి పరిశోధన చేశారండి. పరిశోధన చేసినప్పుడు అక్కడ అడుగు భాగాల్లో రథాలు, ఆ రథాలకు ఉన్నటువంటి చక్రాలు, కత్తులు, ఇవి కొన్ని ఆ పరిశోధకులకు దొరికాయంట. తీసి మ్యూజియంలో పెట్టారంట. అది ఎక్కడో తెలియదు, నేను ఒక వీడియోలో విన్నాను. హల్లెలూయా. అసలు బైబిల్ చరిత్ర, బైబిల్ ఉన్నది ఉన్నట్టుగా అక్కడ వాళ్ళకి ఆధారాలు దొరికాయి. అక్కడి నుంచి చాలామంది దేవుణ్ణి నమ్ముకున్నారు, చాలామంది విశ్వసించారు కూడా. బైబిల్ దేవుడు ఒట్టి దేవుడు కాదు. ఎలాంటి దేవుడు అంట? గట్టి దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, పరిశుద్ధమైన దేవుడు అని ఈరోజు సమస్త ప్రజలు దేవుణ్ణి తెలుసుకుంటున్నారు. బయటికి రావట్లేదు కానీ సమస్త ప్రజలు తెలుసుకుంటున్నారు. దినదినము ఆ సంఖ్య పెరిగిపోతా ఉన్నది. ఎస్, పెరగాలి. పెరిగి అనేక ప్రజలు రక్షణ పొందాలని దేవుని యొక్క సంకల్పం. అప్పటి వరకు దేవుని రాకడ రాదండి కదా. రెండవ రాకట వస్తుంది, కానీ భూమి మీద ప్రజలందరూ రక్షణ పొందాలి. అనేక ప్రజలు ప్రభు వైపు, ప్రభు కొరకు సిద్ధపడి రక్షణ పొందిన తర్వాత దేవుని రాకడ ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ పౌలు అంటుండు, ఈ సంగతి మీ ఎవరికి తెలియకుండా నాకు ఇష్టం లేదు. వాళ్ళు మేఘంలో నీటిలో సముద్రంలో నడిచారు, మేఘం కింద. దాన్ని బట్టి వాళ్ళు బ్యాప్టిజం పొందారని చెప్తాడు. అందరూ ఆత్మ సంబంధమైన ఏం ఆహారం అది? పరలోకం నుంచి కురిసింది కదా, అదే మన్నా. ఆయన అదే అంటుండు, అందరూ ఆత్మ సంబంధమైనది అంటే పరలోకంలో ఉన్నది ఆత్మ సంబంధమైనది, భూలోకంలో ఉన్నది ప్రకృతి సంబంధమైనది. అందుకే పౌలు వివరిస్తా ఉన్నాడు, ఆత్మ సంబంధమైనది పరలోకంలో ఉంటుంది. అందుకే పౌలు అన్నాడు, మీరు పైనుండి వాటిని వెతకండి కదా, అక్కడ ఆత్మ సంబంధమైనవి దొరుకుతున్నాయి. ఎస్, అందుకే అంటుండు ఆత్మ సంబంధమైనది భుజించితిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకటే పానం కదా, డ్రింక్, నీళ్లు, ఒకటే దాహం వేస్తే దప్పిక, ఆత్మ సంబంధమైన పానము తాగిరి. ఎలా అనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. బాగా అర్థం చేసుకోండి. పాత నిబంధనలు మనం చూసాం, మోషే కాలంలో ఆయన ఆ బండను కొట్టగానే బండలోంచి నీళ్ళు వచ్చాయి, వాళ్ళు తాగారు. క్రొత్త నిబంధనలు పౌలు అంటుండు, అందరూ ఆ బండలోనే తాగి దాహం తీర్చుకున్నారు. అందరూ బండలోనే తాగారు. ఏంటిది బండలోనే తాగారు? ఏం తాగారు? నీరు తాగారు. ఆ మర్మం చెప్తా ఉండు. ఆ నీరు అంటే దేనికి అర్థము? బండ అంటే దేనికి అర్థము?
ఆత్మ సంబంధమైన
అందరూ ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, పానము చేసిరి. ఎలయనగా తమ్ముడు వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండే హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఆ బండే క్రీస్తు యేసు. ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ఒక సందర్భంలో పేతురుతో అనుకుంటా ప్రభు ఒక మాట చూడండి. అదే మత్తయి సువార్త 16వ అధ్యాయం 18 వచనంలో ఒక మాట రాయబడింది. 16వ అధ్యాయం 18 వచనంలో మత్తయి సువార్త 16:18 వచనంలో పేతురుతో ఒక సందర్భంలో అందరూ ఎవరు అనుకుంటున్నారయ్యా నా గురించి బయట అంటే రకరకాలుగా చెప్తారు అందరూ. కానీ పేతురు మాత్రం నీవు దేవుని కుమారుడు అని నాకు తెలుసయ్యా అంటాడు. నువ్వు దేవుని రక్షకుడు నాకు తెలుసు అని పేతురు సైలెంట్. ఇది మర్మయుక్తమైనది, పరలోకపు తండ్రి బయలుపరిస్తే తప్ప అది ఎవరికి అంతు చిక్కదు. నువ్వు తెలుసుకున్నావు, నువ్వు ధన్యుడవు అని ఈ మాట పలికాడు చూడండి. ఈ బండ మీద దానికి పైన 2 వచనాలు పైన చదవండి, 16, 16 చదవండి. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పాడంట. ఏమని? నువ్వు సజీవుడవయ్యా, సజీవుడైన దేవుని కుమారుడగు క్రీస్తువే, నాకు అర్థమైపోయింది. షో చెప్పొద్దు ఎవరికి, ఇది రహస్యము. ఆయనకు అర్థమైపోయింది, పేతురు నా గురించి పూర్తిగా తెలుసుకున్నాడు. అందుకు యేసు ప్రభు అంటుండు, సీమోను బర్యోనా, బా కనుగొన్నందుకే ధన్యుడంట. నీవు ధన్యుడవయ్యా, పరలోకమందున్న దేవుడు తప్ప, పరలోకమున్నటువంటి తండ్రి ఆ దేవుడు తప్ప ఈ సంగతి మరొకరు నీకు తెలియజేయరు. ఆయననే నీకు తెలియజేశాడు. ఆయన తెలియజేయకపోతే నీకు తెలియదు. నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిస్తేనే కానీ నరులు ఎవ్వరు ఎంత మాత్రము ఎవ్వరు బయలుపరచలేరు. ఎస్, నీవు ఒక ఆజ్ఞను తెలుసుకోవాలన్నా, ఒక సత్యం తెలుసుకోవాలన్నా, ఒక మర్మం తెలుసుకోవాలంటే ఫస్ట్ దేవుడు బయలుపరిస్తేనే అది మనకు తెలుస్తుంది, లేకపోతే తెలియదు. ఆ రోజు పేతురుతో అంటుండు, నేను ఎవరినో నువ్వు తెలుసుకున్నావయ్యా అంటే పరలోకపు తండ్రి నీకు తెలియజేశాడు. మరియు అప్పుడు అంటుండు పేతురుతో ప్రభు, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద. ఎలా పోల్చాడు దేవుడు పేతుర్ని? బండగా పోలుస్తా ఉన్నాడు కదా. పేతురు, నువ్వు పేతురు, ఇదిగో బండ, ఈ బండ మీద నేను కడుతున్నా.
పాతాళలోక ద్వారములు
మరియు ఈ బండ మీద నేను కడతాను, నీ సంఘమును కడతాను, నిన్ను కడతాను, పాతాళలోక ద్వారము దాని ఎదుట నిలువలేవు. హల్లెలూయా. నిలువ నేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇప్పుడు చెప్పండి, మనమందరం ఎవరు అంట? ప్రతి ఆదివారం దేవుని రక్త మాంసంలో పాలు పొందుతున్నాం. క్రీస్తు యేసే ఆ బండని అర్థం. అందరు కూడా ఎక్కడ తాగారంట? బండలోనిది తాగిరి కదా. మోషేకు వచ్చినటువంటి పరిస్థితి మనకి ఎదురైతే మనం ఏం చేస్తాం కదా? చింతిస్తూ ఉంటామా, ఆలోచిస్తూ ఉంటామా కదా? మోషే ప్రార్థన చేశాడు దేవునికి. మనం కూడా ప్రార్థించాలి. ప్రార్థిస్తే జవాబు దేవుడు ఇస్తాడు. ప్రార్థిస్తే దేవుడు జవాబు ఇస్తాడు, సమస్య నుంచి విడిపిస్తాడు, మార్గం చూపిస్తాడు. అందుకే పౌలు అంటాడు, నేను అపాయంలో ఉన్నప్పుడు ఉపాయం లేనివాడను కాదు, నా తండ్రి నాకు ఉపాయాన్ని చూపిస్తాడు. ప్రియులారా గమనించండి. అందుకే అపాయంలో ఉన్నప్పుడు ప్రార్థన చేయి, దేవుడు నీకు ఉపాయాన్ని చూపిస్తాడు. కాబట్టి బండలోనిది వారు తాగిరి. ఈరోజు ప్రభు అంటుండు, మనల్ని అందరినీ కూడా ఎక్కడ కట్టాడంట? క్రీస్తు అనే బండ మీద మన పునాది వేయబడ్డది. గుర్తుపెట్టుకోండి. రక్షణ పొందామా అంటే క్రీస్తు అనే బండ మీద మనం మన ఇల్లు దేవుడు కట్టాడు. ఒక మాట ఇంకా మీకు పూర్తిగా అర్థం కావాలని చెప్తున్నా. ప్రభు ఒక మాట చెప్పాడు. ఇసుక మీద కట్టిన ఇల్లు ఏమైపోయింది? వాన వచ్చింది, వరద వచ్చింది, ఆ ఇల్లు గాలి కొట్టగానే ఫాట్మా పడిపోయిందంట. అదే బండ మీద కట్టబడిన ఇల్లు గాలి వచ్చింది, తుఫాను వచ్చింది, అలజడి వచ్చింది, ఏది వచ్చినా కానీ కూలిపోకుండా ఎలా ఉంది తెలుసా? స్ట్రాంగ్ ఉంది. ఆ బండే క్రీస్తు యేసు అంటుండు ఈరోజు. ఆ బండ మీద దేవుడు నిన్ను, నన్ను, మనల్ని అందరినీ కట్టాడు ఆయన. అందుకే పేతురు అంటుండు, పేతురు ఇదిగో ఈ బండ నీవే, పాతాళలోక ద్వారాలు నీ ఎదుట నిలువనేరవు, పారిపోతే అంతే. ఈరోజు మన ముందు కూడా శత్రు సైతను వచ్చి కదా మనల్ని ఏదో భయపెట్టాలని చూస్తూ ఉంటాడు. కానీ మన తండ్రి మనల్ని రక్షించుటకు సమర్థుడు. హల్లెలూయా. కాబట్టి అందరూ దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక.